దీవెనలతో మా కుటుంబానికి మరలా ప్రజలకి సేవచేసే భాగ్యం కలిగింది. మీ అందరి యొక్క ఆశీర్వచనం కోరుతా ఉన్నాను. నాకు సంపూర్ణమైన విశ్వాసం, నమ్మకం ఉంది. ఇది ఒక పవిత్రమైన దేవాలయం. అన్నగారి యొక్క వాక్యం నెరవేరుతాదన్నది నా తాలూకు విశ్వాసం. సీజన్లో కూడా ఉపవాస దీక్షలు చేయడం వల్ల తప్పకుండా మనం మన యొక్క కోరికలు నెరవేరుతాయని పెద్దలు, నాకు ఆప్తులు కాశీ నవీన్ గారు చెప్పినప్పుడు పదకొండు రోజులు ఉపవాస రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను అనౌన్స్ చేయడం జరిగింది. మీ అందరినీ కోరుతా ఉన్నాను, రాజకీయాలు మాట్లాడే వేదిక కాదు. ప్రస్తుత ప్రజల యొక్క సమస్యలు ఏంటన్నది మీ అందరికీ తెలుసు. ప్రార్థించండి, మీ ప్రార్థనలో నన్ను భాగస్వామ్యం చేయండి, మీకు సేవచేసే భాగ్యం కల్పించండి. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవే పరమావధిగా ఆలోచించే వ్యక్తిని దీవించమని మీ అందరినీ కోరుకుంటూ, థామస్ గారు నాకు కుటుంబ సభ్యులతో సమానం, మా అన్న. ఆయన ఆయన యొక్క కుటుంబం పైన, ఆయన యొక్క వ్యవస్థల పైన నాకు చాలా బాధ్యత ఉంది. భవిష్యత్తులో కూడా ఇరువురి యొక్క బాధ్యత సమాజ సేవ కోసం ఉపయోగపడాలని చెప్పి ఆశిస్తూ అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు.
దేవుని చిత్తములో, దేవుని ఏర్పాటులో ఉన్నవారు మాత్రమే మన రాష్ట్రాన్ని పరిపాలించాలి, మన దేశాన్ని కూడా పరిపాలించాలి. కానీ కొంతమంది.